ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు శుభములు కలుగునుగాక. ఈరోజు క్రైస్తవ సంఘాలలో ఆదివారపు బడిని గురించిన ప్రత్యేకత, ఆవశ్యకతను మనం వాక్యానుసారంగా నేర్చుకుందాం. పురాతన కాలము నుండి సనాతన క్రైస్తవ సంఘాలైన ప్రొటెస్టెంట్ సంఘాలలో ప్రత్యేకంగా ఈ ఆదివారపు బడికి చాలా ప్రాధాన్యతనిస్తాం. పాఠశాలలు ఉన్నాయి. ఆ పాఠశాలల ఉపాధ్యాయులే ఆ పాఠశాలలున్న సంఘాలలో సంఘ కాపరులుగా పనిచేస్తారు. కాబట్టి ఈ ఉపాధ్యాయులు ఏడు దినాలు పనిచేస్తూనే ఉంటారు. ఆరు దినాలు ప్రభుత్వం కోసం పనిచేస్తారు, ఏడవ రోజు సంఘం కోసం పనిచేస్తారు. ఈ పిల్లలందరినీ ఏడవ రోజు ఆదివారం కూడా కూర్చి, కొందరేమో అసలు ఆరాధనకు ముందు, కొందరేమో అసలు ఆరాధన అయిపోయాక, సమయం ఏదైనా ప్రతి ఆదివారం ఆదివారపు బడిని, అంటే ఇంగ్లీష్లో సండే స్కూల్ అంటారు, నిర్వహించబడుతున్నాయి. కొన్ని సంఘాలలో దీని గురించిన అసలు ప్రాధాన్యత లేదు. ప్రత్యేకించి సమకాలీన క్రైస్తవ సంఘాలలో చాలా చోట్ల నేను చూసా, అసలు సండే స్కూల్ అంటే తెలియదు చాలామంది సంఘ కాపరులకు. జాగ్రత్త, మొక్కై వంగనిది మ్రానై వంగున అన్నది సామెత. సరే, పరిశుద్ధ గ్రంథంలో సొలొమోను భక్తుని యొక్క సామెతలలో ఇరవై రెండవ అధ్యాయం ఆరవ వచనములో మనం చూస్తే, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఇంగ్లీష్లో చాలా క్లియర్గా ఉంటుంది. ఇంకా train up a child in the way he should go, he will not depart from it when he is old. కాబట్టి చిన్ననాటి నుంచే అభ్యాసము కూసు విద్య అన్నట్లుగా దేవుని యొక్క క్రమశిక్షణలో చిన్న బిడ్డలను పెంచడం చాలా అత్యవసరం. హైందవ సమాజంలో బాలశిక్ష అని కొన్ని పుస్తకాలు ప్రత్యేకంగా ఉన్నాయి వాటి కోసం. అలాగే మదర్సాలలో ఇస్లాం మతస్థులు కూడా అనేక రకాలుగా చిన్నపిల్లలకు వారు దైవ విద్యను బోధిస్తూ ఉంటారు. క్రైస్తవులలో సనాతన క్రైస్తవ సంఘాలు తప్ప మిగిలిన క్రైస్తవ సంఘాలలో ఎక్కువగా దీని గురించిన ప్రాధాన్యత నేను చూడలేదు. కథోలిక సంఘాలలో కూడా ఎక్కువగా నాకు ఆ ప్రాధాన్యత కనిపించలేదు. కానీ చాలా అవసరమని సొలొమోను భక్తులు చెప్పిన మాట ఇప్పుడు నేను మీకు జ్ఞాపకం చేశాను. అలాగే మనం ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయం ఏడవ వచనం కానీ నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం కానీ మనం చూస్తే, మొదటిగా తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులార చూచిన వాటిని మరువకయుండునట్లును, అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకునుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పు అని చెప్పబడింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుడు మనకు నేర్పిన వాటిని, అనగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క మేళ్లను గురించి, గొప్పను గురించి, ఆయన చేసిన అద్భుతాలను గురించి మనము చూచిన వాటిని, మనము విన్న వాటిని మన బిడ్డలకు, బిడ్డల బిడ్డలకు నేర్పాలని చెప్పి ఈ ద్వితీయోపదేశ కాండములో చాలా క్లియర్గా నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనములో మనం చూస్తున్నాం. అట్లాగే ఇంకా అదే ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా మనం చూస్తే అక్కడ కూడా చాలా క్లియర్గా ఉంది. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి, దేవుని యొక్క నియమాలను, దేవుని యొక్క ఆజ్ఞలను నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. ఎంత క్లియర్గా ఉంది. ఈ చిన్న పిల్లలకు కూడా చాలా ప్రత్యేకంగా మీరు వీటిని నేర్పాలి అని చెప్పి, ఎప్పుడు నేర్పాలి వాటిని? వారు కూర్చున్నప్పుడు, త్రోవను నడిచేటప్పుడు, పండుకున్నప్పుడు, లేచునప్పుడు, అంటే ఎల్లప్పుడూ బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పండి. అప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు వాటి నుండి తొలగిపోడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. అలాగే మనం ఎఫెసీ పత్రికలో ఆరవ అధ్యాయం నాలుగవ వచనములో మనం చూస్తే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని మీరు పెంచండి అని చెప్పి దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తోంది. ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యాన్ని వింటున్న మీరు మీ బిడ్డల్ని ఆదివారం ఎక్కడికి పంపిస్తున్నారు? మార్నింగ్ షోలకు వెళుతున్నారా? సినిమాలకు? లేకపోతే మీతో దేవాలయాలకు తీసుకుని వెళుతున్నారా? ఒకవేళ మీరు దేవాలయాలకు తీసుకుని వెళితే మీరు వినే మాటలు వారికి అర్థం కాకపోవచ్చు, మీరు పాడే పాటలు వారికి తెలియకపోవచ్చు, మీరు వినేటువంటి చూచేటువంటివి వారికి అవగాహన లేకపోవచ్చు. కారణం వారు చిన్నపిల్లలు. అందుచేత సండే స్కూల్ సపరేటుగా ప్రతి సంఘానికి ఉండాలి. దయచేసి ఈ వాక్యాన్ని వింటున్న తల్లిదండ్రులు కానీ, పెద్దలు కానీ, సువార్థికులు లేదా పాస్టర్లు కానీ దయచేసి గమనించండి. మీ మీ సంఘాలలో సండే స్కూల్ విధిగా మీరు ప్రారంభించండి. లేకపోతే ఒకవేళ ఉన్న వాటిని సరిగా నిర్వహించకపోతే జాగ్రత్త, ప్రత్యేకంగా నిర్వహించండి. సండే స్కూల్ టీచర్ల కొరకు ప్రత్యేకంగా కొన్ని కొన్ని స్క్రిప్చర్ యూనియన్ అలాంటి తదితర సంఘాల ద్వారా టీచర్లకు కూడా చైల్డ్ ఇవాంజలిజం ఫెలోషిప్ సిఈఎఫ్ అని ఇలా కొన్ని సంఘాలు ఉన్నాయి. అక్కడకు మీ దగ్గర ఉన్నటువంటి కనీసం ఒక డిగ్రీ చదివిన బిడ్డల్ని ట్రైనింగ్ పంపండి మీ సంఘం నుంచి. వారి ద్వారా సండే స్కూల్స్ ప్రారంభించండి. అలాగే నడిపించబడుతున్న సండే స్కూల్స్ పటిష్టపరచండి. పిల్లలు అల్లరి చిల్లరిగా కాకుండా, పిల్లలు సెల్ ఫోన్లకు వారు అంటుకుపోకుండా జాగ్రత్త, వారికి పని కల్పించాలి. పిల్లలకు పని కల్పించినప్పుడు అనవసరమైన ధోరణులకు లేదా ఈ లోకపు రంగులకు ఆకర్షించబడకుండా వారిని మనం కాపాడుకోగలుగుతాం. చిన్న బిడ్డలుగా వారిని మనం కాపాడుకోలేకపోతే పెద్దవాళ్ళైన తరువాత వారి భవిష్యత్తు పాడైపోతే వారిని చూచి సంతోషించడం కంటే ఈ ఏడవడం తల్లిదండ్రుల వంతు అవుతుంది. కాబట్టి దయచేసి సండే స్కూల్స్ ఉన్న సంఘాలు పటిష్టపరచండి. సండే స్కూల్స్ లేని సంఘాలు సండే స్కూళ్ళు పెట్టండి, ప్రారంభించండి. మీ యొక్క రెగ్యులర్ సర్వీస్ కంటే ముందుగా సండే స్కూల్ ఉంటే చక్కగా చిన్న చిన్న కథల ద్వారా, ఉపమానాల ద్వారా పిల్లలకు నేర్పడానికి సండే స్కూల్ సిలబస్ ఉంది.
కొందరైతే సమ్మర్ స్కూల్స్ పెడుతున్నారు, కానీ ఓన్లీ సమ్మర్ స్కూల్ సరిపోదు. గమనించాలి. మనం ఎన్నిసార్లు ఎలా దేవాలయాలకు వెళుతున్నామో పెద్దలు, చిన్నపిల్లలు కూడా వాళ్ళ సండే స్కూల్ సమయానికి వాళ్ళు వెళ్ళాలి. ఆ తరువాత వారిని మనం ట్రైనప్ చేయగలుగుతాం. రెగ్యులర్గా పెద్దవాళ్ళైనప్పుడు కూడా వారు మంచి సంఘస్థులుగా తయారు కాగలుగుతారు. కాబట్టి మీ బిడ్డల్ని మంచి సంఘస్థులుగా భవిష్యత్తులో తీర్చిదిద్దుబడినట్లుగా సండే స్కూల్స్కి పంపండి. పిల్లల్ని దీవించబడినట్లుగా, వారిని తృప్తిపరచబడినట్లుగా, వారి ఆశీర్వదించబడినట్లుగా వారి జీవితాలను మలచండి. దేవుడు మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుదము. పరిశుద్ధుడైన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. విత్తబడిన వర్తమానమును మీరు దీవించి చిన్న బిడ్డలకు నీ అందలి భయభక్తులు నేర్పుటలో, నీ జ్ఞానమును పెంపొందించుటలో ఎంత అవసరమో ఈ వాక్యమును వినిన వారు గ్రహించి వారి బిడ్డలను సండే స్కూల్స్కు పంపుతూ నీ దివ్య జ్ఞానములో వారిని పెంచే భాగ్యం ప్రసాదించుమని ఈ వాక్యమును వినిన కుటుంబాలను ప్రతి బిడ్డను మీరు దీవించి వారి ప్రతి అవసరతను తీర్చుమని, అనారోగ్యముల నుంచి స్వస్థత దయచేయమని, ఆర్థిక బాధలు తీర్చుమని, సాతాను శోధనలు శత్రు బాధలను జయించే శక్తి దయచేయమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపయు సమాధానమును సదాకాలము మీకును మీ బిడ్డలకును తోడయుండునుగాక. ఆమెన్.